మీ మనసులో కొలువైన పత్రి గారికి నమస్కరిస్తూ, మా చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి, పరిణిత పత్రి గారికి, పరిమళ పత్రి గారికి, మిగతా అందరూ ట్రస్టీస్కి నమస్కారం చేసుకుంటూ, మీ అందరికీ మీరు లేకపోతే ఈ యాగం లేదు. సో అందుకని మాస్టర్స్, మా పత్రిక మన చైర్మన్ గారు చెప్పారు. పత్రి గారు ఏంటంటే మనకి చాలా చాలా వరాలు ఇచ్చారు ఇక్కడ. ఒకటి, వారు ఇక్కడ బాడీ వెకేట్ చేయటం, శక్తి స్థల రూపంలో వారికి మనం కనపడటం. దాని తర్వాత ఇక్కడ మన విల్లాస్లో విల్లా నెంబర్ 31లో వారు లాస్ట్లో శ్వాస తీసుకున్నారు. అది కూడా దాన్ని మాన్యుమెంట్ చేశాము. మీరు మధ్య మధ్యలో మీ ఖాళీ ఉన్నప్పుడు అక్కడ కూడా వెళ్ళి మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు విజయభాస్కర్ గారు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు చేయాలి. చెప్పా కదా, చాలాసార్లు చెప్తున్నాను నేను. పత్రి మనకి ఈ కైలాసపురికి రెండు వరాలు. ఒకటి, పత్రి గారు ఇక్కడ బాడీ వెకేట్ చేయటం ఒకటైతే, ఇంకొక పక్కన మన విజయభాస్కర్ రెడ్డి గారు మనకు దొరికి మనకు చైర్మన్గా ఈ కర్తాలని ఉండి చేపిస్తున్నారు. అట్టనే మీరు చూడండి, మీరు తార్ రోడ్డు కూడా వారు ఎంతో కృషి చేసి చాలా చాలా చేశారు. కానీ ఇది టైం కాదు కాబట్టి ఎన్నో ఎన్నో పాయింట్లు ఉంటాయి, వారు చేసిన పాయింట్లు మొత్తం చెప్తాము. ఇంకొక గ్రేట్నెస్ ఏంటంటే, ఈరోజు ఇక్కడ పత్రి గారి రెండు కళ్ళైన పరిణిత పత్రి గారు ప్లస్ పరిమళ పత్రి గారు వచ్చారు. వారు రావటం కూడా ఈ ప్రోగ్రాంకి చాలా చాలా అట్రాక్షన్ అనమాట. I can say attraction వాళ్ళందరూ. ఎందుకంటే పత్రి గారు మీ అందరూ హృదయంలో ఉండారు, వారు హృదయంలో కూడా ఉండారు. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. అటనే గురూజీ వచ్చారు నిజామాబాద్ జిల్లా నుంచి. సో అందుకని మీ అందరూ ఏంటంటే మీరు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్ విశ్వశాంతి కోసం. మన ప్రోగ్రాం ఏంటంటే పత్రిగారి సంకల్పం విశ్వశాంతి కోసం, ధ్యాన జగత్తు అని చెప్పారు. మొత్తం ఈ మొత్తం ధ్యాన పిరమిడ్ అని ఇవన్నీ పత్రిగారు చెప్పిన ప్రతిదీ భవిష్యత్తులో అన్నీ సమకూర్తి మాస్టర్స్. అందుకని ఎందుకంటే ఎక్కువ టైం కాదు, వచ్చినప్పుడు మాట్లాడతాం. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మా చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి నమస్కారం చేస్తూ thank you very much. Masters, ఈ రోడ్డు రావటానికి ఆ ప్రెసిడెంట్ గారు ఎలా ఉండారు, దాంతోపాటు మన విజయభాస్కర్ రెడ్డి గారి కృషి ఎంతో ఉంది, ఎంతో ఎంతో ఉందన్నమాట. ఆయన తపన, ఆయన చేసిన దానికి మనం చెప్పుకోవాలి. ఈ సందర్భంగా మీ అందరి తరపున ఈ రోడ్డుకి ఆ సర్పంచ్ గారికి ప్లస్ ముఖ్యంగా మన విజయభాస్కర్ రెడ్డి గారికి మనం చాలా చాలా thanks చెప్పుకోవాలి మాస్టర్స్. ఒకసారి మీ కరతాళ ధ్వనులతోటి వాళ్ళకి thanks చెప్దాం masters. Thank you very much.